హాయ్ అండి అందరికీ నమస్కారం ఏమీ లేని స్థాయి నుండి ఉన్నత స్థాయికి ఎదిగేలా చేసే వరలక్ష్మి వ్రత పూజా విధానం గురించి ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి అలాగే ఈ వీడియో మీకు యూస్ఫుల్ అయినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి శ్రావణ మాసం వచ్చిందంటే చాలు ప్రతి ఒక్కరూ వరలక్ష్మి వ్రతాన్ని చేసుకుంటారు వరలక్ష్మి వ్రతానికి చాలా శక్తి ఉంటుంది ఈ నెల ఆగస్టు ఎనిమిదవ తేదీన మూడవ శ్రావణ శుక్రవారం నాడు వరలక్ష్మి వ్రతాన్ని జరుపుకోవాలి తక్షణమే వరాలిచ్చే దేవతగా వరలక్ష్మీదేవిని పూజిస్తారు ఈ రోజున వరలక్ష్మీదేవిని పూజిస్తే అష్టలక్ష్మిను పూజించినంత పుణ్యం లభిస్తుంది వరలక్ష్మి వ్రతాన్ని చేసుకునే ఆడవారు తప్పకుండా ఈ వీడియో చూడాల్సిందే ఈ వీడియోలో చెప్పిన విధంగా ఒక్కసారి వరలక్ష్మీదేవిని పూజించి చూడండి మీరు కోరిన వరాలన్నీ ఆ వరలక్ష్మీదేవి ప్రసాదించి మీ కుటుంబాన్ని ఎల్లవేరలా కాపాడుతుంది చాలా సులభంగా వరలక్ష్మీదేవి వ్రతాన్ని ఎలా చేసుకోవాలి ఎలాంటి నైవేద్యాలను అమ్మవారికి సమర్పించాలి కలశాన్ని ఎలా ప్రతిష్ఠించాలి ముత్తైదువులకు తాంబూలం ఎలా సమర్పించాలి పూజ పూర్తయిన తర్వాత కలసాన్ని ఎలా కదిలించాలి ఇలా ఎన్నో విషయాల గురించి ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం ముందుగా వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ జై వరలక్ష్మీదేవియే నమ అని కామెంట్ చేయండి వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి వివాహమైన ఆడవారు ఈ వరలక్ష్మీదేవి వ్రతాన్ని చేసుకుంటే చాలు కోరిన కోరికలన్నీ తక్షణమే నెరవేరి మీ ఇల్లంతా కనక వర్షంతో నిండిపోతుంది అంతటి శక్తి ఈ వ్రతానికి ఉంటుంది ఈ నెల ఆగస్టు ఎనిమిదవ తేదీన మూడవ శ్రావణ శుక్రవారం నాడు వరలక్ష్మి వ్రతాన్ని చేసుకోవాలి ఈ రోజున వరలక్ష్మి వ్రతాన్ని చేయడం వీలు కాకపోతే తర్వాత వచ్చే శుక్రవారాల్లో కూడా ఈ వ్రతాన్ని చేసుకోవచ్చు వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించే ఆడవాళ్ళు తెల్లవారుజామున్నే నిద్రలేచి తలస్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకొని మీ ఇంటి గుమ్మాన్ని అందంగా అలంకరించుకోవాలి ఎందుకంటే ఎంతో పవిత్రమైన వరలక్ష్మి వ్రతం నాడు లక్ష్మీదేవి భూమిపై తిరుగుతూ తనను పూజించే భక్తుల ఇళ్లలోకి వెంటనే అడుగు పెడుతుందట కాబట్టి ఇంటి గడపలకు పసుపు రాసి నిండుగా కుంకుమ బొట్లు పెట్టి ఇంటి ముందు ముగ్గులు వేసి ముగ్గుపైన పసుపు కుంకుమలు కూడా వేసి మీ ఇంటి గుమ్మాన్ని మామిడి తోరణాలతో బంతి పూలతో అందంగా అలంకరించుకోండి కలకలలాడుతున్న ఇంటి గుమ్మాన్ని చూసి మీ ఇంట్లోకి వెంటనే లక్ష్మీదేవి అడుగు మీరు చేసే పూజలన్నీ మనసారా స్వీకరించి మీ ఇల్లంతా అష్టనిధులతో నింపేస్తుంది ఇక వరలక్ష్మి వ్రతాన్ని చేసే ఆడవాళ్ళు పట్టు వస్త్రాలను ధరించి కాళ్ళకు పసుపు రాసుకొని కుంకుమ బొట్టు పెట్టుకొని లక్ష్మీదేవిలాగా తయారవ్వాలి పూజ చేసే స్త్రీలు తప్పనిసరిగా పసుపు రంగు చీరను కానీ ఆకుపచ్చ రంగు చీరను కానీ గులాబీ రంగు చీరను కానీ ధరించాలి ఇక మీ పూజ గదిని శుభ్రం చేసుకొని మీ పూజా మందిరంలో ఒక మండపాన్ని ఏర్పాటు చేసుకోండి మండపం వేయలేని వారు ఒక చెక్క పీఠని ఏర్పాటు చేసుకుని పీఠం పైన ఒక ఎర్రటి వస్త్రాన్ని పరిచి ఆ వస్త్రం పైన కొన్ని బియ్యం పోసి బియ్యం పైన కలశాన్ని ప్రతిష్ఠించుకోవాలి వరలక్ష్మి వ్రతంలో ఏర్పాటు చేసే కలశానికి చాలా దైవశక్తి ఉంటుంది కాబట్టి కలశాన్ని చాలా జాగ్రత్తగా తయారు చేయాలి కలశాన్ని ఎలా ప్రతిష్ఠించాలంటే ముందుగా ఒక రాగి చెమ్మును కానీ ఇత్తడి చెమ్మును కానీ తీసుకొని పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఆ కలశంలో నీళ్లు పోసి పసుపు కుంకుమలు వక్కలు రూపాయి బిల్లలు వేసి కలశంపైన పైన మామిడి తోరణాలు పెట్టి ఒక కొబ్బరికాయను పెట్టుకోవాలి కలశం పైన పెట్టే కొబ్బరికాయను అమ్మవారిలా భావించి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి కొబ్బరికాయకు ఒక ఎర్రటి వస్త్రాన్ని చుట్టాలి ఈ విధంగా కలశాన్ని తయారు చేసి పీఠం పైన ప్రతిష్ఠించుకోవాలి కలశం పక్కనే అమ్మవారి చిత్రపటాన్ని కానీ అమ్మవారి విగ్రహాన్ని కానీ పెట్టుకోవాలి కొన్ని అక్షింతలను తయారు చేసుకొని అమ్మవారి ముందు పెట్టుకోండి అలాగే పసుపుతో గణపతిని తయారు చేసి తమలపాకు పైన గణపతిని ప్రతిష్ఠించి కుంకుమ బొట్లు పెట్టి మీరు చేసే వ్రతంలో ఎలాంటి అడ్డంకులు ఏర్పడకుండా ఈ వరలక్ష్మి వ్రతాన్ని బాగా జరిగేలా చూడమని పసుపు గణపతికి నమస్కారం చేసుకోవాలి వరలక్ష్మి వ్రతాన్ని ప్రారంభించే ముందు చేతికి కట్టుకునే తోరాన్ని తయారు చేసుకోవాలి ఒక తెల్లటి దారాన్ని ఐదు పోగులుగా తీసుకొని పసుపు రాయాలి ఆ దారానికి పూలు కట్టి తోరాలను తయారు చేసుకొని అమ్మవారి దగ్గర పెట్టుకోవాలి ఇక అమ్మవారికి తాంబూలం సమర్పించి దీపారాధన చేసుకోవాలి విశేషంగా వరలక్ష్మి పూజలో వెండి కుందుల్లో కానీ మట్టి ప్రమిదల్లో కానీ దీపారాధన చేసుకోవాలి దీపం ప్రమిదకు కుంకుమ బొట్లు పెట్టి ఆవు నెయ్యిని పోసి దీపంలో ఐదు ఒత్తులను వేసి అమ్మవారి ముందు రెండు దీపాలు వెలిగించండి దీపానికి నమస్కారం చేసుకుని రెండు అగర్వత్తులను వెలిగించి కనకదార స్తోత్రాన్ని చదవండి కనకదార స్తోత్రం చదవలేని వారు కనకదార స్తోత్రాన్ని వింటూ అమ్మవారిని పూజించండి అలాగే ఓం శ్రీ లక్ష్మీదేవియ నమ అనే మంత్రాన్ని చదువుతూ అమ్మవారిని పూజించండి ఇక మీకున్న స్తోమతను బట్టి అమ్మవారికి ఒక పట్టు చీరను సమర్పించండి లేదా ఒక రవిక ముక్కనైనా సమర్పించండి ఇక వరలక్ష్మీదేవి పూజలో తప్పనిసరిగా ఐదు నైవేద్యాలను అమ్మవారికి సమర్పించండి పులిహోర నానబెట్టిన శనిగలు పాలతో చేసిన పరమాన్నం గారెలు చలిమిడి బెల్లం పానకం వడపప్పు బూరెలు ఇలా ఏదో ఒక ఐదు రకాల నైవేద్యాలను అమ్మవారికి నివేదించాలి అమ్మవారి ముందే నైవేద్యాలను పెట్టి నైవేద్యం చుట్టూ నీళ్లు చిలకరించి అమ్మవారికి నమస్కారం చేసుకోండి ఇక చివరగా వరలక్ష్మి వ్రత కథను చదివి అమ్మవారికి మంగళహారతిని సమర్పించి పూజలో పెట్టిన తోరాన్ని తీసి మీ కుడి చేతికి కట్టుకొని మీ వ్రతాన్ని ముగించుకోవాలి వరలక్ష్మి వ్రత కథను చదవలేని వారు ఆ కథను విన్నా సరిపోతుంది వరలక్ష్మి వ్రత కథను వింటే మీరు చేసిన వ్రతానికి సంపూర్ణ పుణ్య ఫలితం లభించి అష్టలక్ష్ముల ఆశీర్వాదం కలుగుతుంది ఈ విధంగా ఇంట్లో వరలక్ష్మి వ్రతాన్ని పూర్తి చేసుకొని మీ ఇంటికి వచ్చిన ముత్తైదువులకు పిలిచి వాయనం అందించాలి కనీసం ఐదుగురు ముత్తైదువులైనా పిలిచి కాళ్ళకు పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి ముత్తైదువులకు వాయనంగా పసుపు కుంకుమలు నానబెట్టిన శనిగలు అరటి పండ్లతో తాంబూలమిచ్చి వాయనం అందించాలి మీ ఇంటికి వచ్చిన ముత్తైదువుల్లో మహాలక్ష్మీదేవితో సమానం కాబట్టి ముత్తైదువులకు వాయనమందించి మీ పూజలో అమ్మవారికి నివేదించిన నైవేద్యాలను మీ ఇంటికి వచ్చిన ముత్తైదువుల అందరికీ ప్రసాదంగా పంచిపెట్టి పంచిపెట్టండి పూజ చేసిన ఆడవారు కూడా అమ్మవారికి పెట్టిన నైవేద్యాన్ని తినే తినేయాలి ఇక ఈ వరలక్ష్మి వ్రతాన్ని చేసే ఆడవారు తప్పనిసరిగా రోజంతా ఉపవాసం ఉండాలి మధ్యాహ్నం సమయంలో నిద్రపోకూడదు ఇక సాయంత్రం సూర్యుడు అస్తమించిన తర్వాత ఆదివారం మళ్ళీ తలస్నానం చేసి అమ్మవారి ముందు ఒక దీపం వెలిగించి అమ్మవారికి ఇచ్చి పూజలో పెట్టిన కలశాన్ని కదిలించాలి కలసం పైన ఉన్న కొబ్బరికాయను తీసి అమ్మవారికి నమస్కారం చేసి పగలగొట్టండి ఆ కొబ్బరికాయను మీ కుటుంబమంతా ప్రసాదంగా స్వీకరించాలి కలిశంలో ఉన్న నీటిని ఇల్లంతా చల్లుకొని మిగిలిన నీటిని మొక్కలకు పోయండి ఇక కలసం కింద పెట్టిన బియ్యాన్ని అన్నంలాగా వండుకోవచ్చు లేదా పరమాన్నం తయారు చేసుకోవచ్చు ఇక కలశాన్ని అలంకరించిన పూలను అలాగే ఆకులను జాగ్రత్తగా తీసి ఏదైనా చెట్టు దగ్గర కానీ ప్రవహించే నదిలో కానీ వేయండి ఆడవారు ఉదయం అంతా ఉపవాసం ఉండి సాయంత్రం మీ ఉపవాసాన్ని విరమించి భోజనం చేయవచ్చు ఎంతో మహిమ గల ఈ వరలక్ష్మి వ్రతం ఆడవారి సౌభాగ్యానికి ఐశ్వర్యానికి సంకేతం